ఈ 2024లో .NET నేర్చుకుంటే మంచిదా కాదా, నేర్చుకుంటే job వస్తుందా లేదా, దీని గురించి చర్చిద్దాం. నేను 16 ఇయర్స్ నుంచి .NETలో వర్క్ చేస్తున్నాను. నేను .NET join అయినప్పుడు కూడా ఇలానే అన్నారు, .NETలో ఫ్యూచర్ ఉండదేమో, జావా నేర్చుకోవచ్చు కదా, మెయిన్ ఫ్రేమ్స్ నేర్చుకోవచ్చు కదా అన్నారు. కానీ నేను .NETలో చేరి సక్సెస్ఫుల్ గా కరెంటు ఆర్కిటెక్ట్ గా వర్క్ చేస్తున్నాను. అంటే ఏంటి, .NETలో మంచి ఫ్యూచర్ ఉన్నట్లే కదా, సస్టైన్ అవ్వగలం కదా. ఇప్పుడు .NET road map గురించి చూద్దాం. అంటే ఏంటి, ఎవరు నేర్చుకోవచ్చు, ఎలా నేర్చుకోవాలి, ఎలా నేర్చుకుంటే job వస్తుంది. .NET ని ఎవరు నేర్చుకోవచ్చు? ఎనీ డిగ్రీ హోల్డర్, అంటే మీ బీటెక్ అయినా నార్మల్ డిగ్రీ అయినా ఎవరైనా నేర్చుకోవచ్చు. ప్యాషనేట్ అయ్యింటే చాలు. అంటే ఏంటి, నీకు ప్రోగ్రామింగ్ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే చాలు, you are eligible. అసలు .NET ఎందుకు నేర్చుకోవాలి, మిగతా వాటితో పోలిస్తే .NET కున్న అడ్వాంటేజ్ ఏంటి? మేబీ చాలా మంది .NET లో ఫ్యూచర్ ఉండదు అనడం వల్లనో ఏంటో మరి .NET లో ఓపెనింగ్స్ ఎక్కువ ఉంటాయి అండ్ నేర్చుకునే వాళ్ళు తక్కువైపోయారు. కాబట్టి నువ్వు .NET end to end మంచిగా నేర్చుకోగలిగితే కంపల్సరీ job వస్తుంది. .NET ని చిన్న కంపెనీస్ నుంచి పెద్ద కంపెనీస్ వరకు అందరూ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ కి వాడతారు. కాబట్టి .NET లో ఓపెనింగ్స్ ఎక్కువ. ముందు ఓన్లీ .NET framework ఉన్నప్పుడైతే ఇది ప్లాట్ఫామ్ డిపెండెంట్. అంటే ఏంటి, మనము ఓన్లీ విండోస్ లోనే .NET applications ని యూజ్ చేయగలం. .NET core వచ్చాక .NET core అనేది ప్లాట్ఫామ్ ఇండిపెండెంట్. అంటే ఏంటి, ఈ .NET applications ని మనము విండోస్ లోను లినక్స్ లోను ఏ ఎన్విరాన్మెంట్ ప్లాట్ఫామ్ ఇండిపెండెంట్ అన్నమాట, ఎక్కడైనా మనము రన్ చేసుకోవచ్చు. కాబట్టి .NET ని ఇంకా ఆపే వాళ్ళు ఎవరు లేరు. .NET ని యూజ్ చేసి ఎలాంటి అప్లికేషన్స్ ని డెవలప్ చేయొచ్చు? Console, Windows, web applications and mobile applications. First console అంటే ఏంటి? కన్సోల్ అంటే ఏంటి, లైక్ మన రిక్వైర్మెంట్ ఇలా ఉంది, ఒక ఎక్సెల్ డేటా ఉంది, ఎక్సెల్ డేటాను తీసుకెళ్లి యాక్చువల్ డేటాబేస్ లో పెట్టాలి. ఇక్కడ ఇలాంటి రిక్వైర్మెంట్ కి ఒక డెవలపర్ ఉంటాడు, దాన్ని రోజు రన్ చేసుకుంటాడు. ఇలాంటప్పుడు కన్సోల్ అప్లికేషన్స్ కి వెళ్ళిపోతాం. Next Windows application. Windows applications ఎప్పుడు వాడతాము? ఒక యూజర్, అంటే like super Bazaar scenario. Super Bazaar లో ఏంటి, ఒక డెవలపర్, ఒక యూజర్ ఉంటాడు, ఆయన దాంట్లో ఏం ఐటమ్స్ ఉన్నాయి సూపర్ బజార్ లో, వాటి ప్రైస్ ఎంత, అమ్ముకున్నట్టు ఇవి డీటెయిల్స్ మాత్రమే చూసుకోవాలి, సింగిల్ యూజర్. ఇలాంటి సినారియోలో విండోస్ అప్లికేషన్స్ కి వెళ్ళిపోతాం. నెక్స్ట్ వెబ్ అప్లికేషన్స్ అంటే ఏంటి, ఒక యూజర్ కంటే మోర్ దాన్ వన్ యూజర్ ఉన్నప్పుడు వెబ్ అప్లికేషన్స్ కి వెళ్తాం. లైక్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటివన్నీ web applications. Next mobile applications. Mobile applications అంటే ఏంటి, మొబైల్లో కూడా యూజర్ ఫ్రెండ్లీగా కనపడేదానికి చేసేటివి mobile applications. Like mobile apps కావచ్చు, నార్మల్ వెబ్ అప్లికేషన్ కావచ్చు. ఇలాంటివి కూడా .NET ని యూజ్ చేసి డెవలప్ చేయొచ్చు. ఇవి కాకుండా మనము సర్వీసెస్ అనేటివి కూడా .NET use చేసి డెవలప్ చేయొచ్చు. అవి విండోస్ సర్వీసెస్ కావచ్చు, వెబ్ సర్వీసెస్ కావచ్చు, రెండింటిని కూడా .NET use చేసి డెవలప్ చేయొచ్చు. ఇప్పుడు సర్వీసెస్ అంటే ఏంటో చూద్దాం. దీని గురించి తెలుసుకోవడానికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఐసిఐసిఐ బ్యాంక్ యాప్ చూద్దాం. ఐసిఐసిఐ బ్యాంక్ అప్లికేషన్ ని మనము మొబైల్ యాప్ లో చూడొచ్చు, అలానే నార్మల్ ల్యాప్టాప్ లో నార్మల్ వెబ్ అప్లికేషన్ లో చూడొచ్చు, ట్యాబ్ లో కూడా చూడొచ్చు. ఇక్కడ గమనించామంటే లుక్ అండ్ ఫీల్ మాత్రమే మారుతుంది, నీ డేటా వచ్చే డేటా మాత్రం నీదే ఉంటది. అంటే ఏంటి, బ్యాక్ ఎండ్ లో ఇన్ఫర్మేషన్ సేమ్ కదా. సో ఇలాంటి డేటాను తెచ్చుకోవడానికి సర్వీసెస్ అనేటివి చేస్తాం. ఒక్కసారి డెవలప్ చేసి మల్టిపుల్ ప్లేసెస్ లో రీయూజ్ చేసుకోవడానికి సర్వీసెస్ అనేది డెవలప్ చేస్తాం. .NET ని యూజ్ చేసి 2 టైప్స్ ఆఫ్ సర్వీసెస్ ని డెవలప్ చేయొచ్చు. WCF, web API develop చేయొచ్చు. .NET లో ఏమేమి నేర్చుకోవాలి? .NET framework లో మనము డిఫరెంట్ లాంగ్వేజెస్ వాడచ్చు, లైక్ csharp, VB.NET, J sharp, ఇలా చాలా లాంగ్వేజెస్ వాడచ్చు. కానీ 99% అప్లికేషన్స్ లో సి షార్పే ఉంటది. కాబట్టి ఫస్ట్ ఏం నేర్చుకోవాలి? csharp బాగా నేర్చుకోవాలి. csharp లో మెయిన్ గా ఎక్కువ బాగా నేర్చుకోవాల్సింది ఏంటి? ఊప్స్. ఊప్స్ కంపల్సరీ స్ట్రాంగ్ గా ఉండాలి. నెక్స్ట్ sqlserver నేర్చుకోవాలి. .NET అంటే కంపల్సరీ sqlserver strong గా వచ్చి ఉండాలి. sqlserver ని అప్లికేషన్ డేటా స్టోర్ చేయడానికి వాడతారు కాబట్టి అది నేర్చుకోవాలి. ఈ డేటాని .NET application లో రీడ్ చేసుకోవాలి అంటే మనకు దానికి ఒక టెక్నాలజీ అనేది అవసరం. పార్ట్ లో ADO.NET and entity framework నేర్చుకోవాలి. ఎంటిటీ ఫ్రేమ్వర్క్ తో పాటు లింక్యూ కూడా స్ట్రాంగ్ గా ఉండాలి, ఎందుకంటే లింక్యూని యూస్ చేసే మనము csharp side querying చేస్తాం కాబట్టి. నెక్స్ట్ వెబ్ అప్లికేషన్స్ డెవలప్ చేయడానికి ASP.NET నేర్చుకోవాలి. ASP.NET తో పాటు నెక్స్ట్ లేటెస్ట్ అన్నట్లు MVC కూడా నేర్చుకోవాలి. సర్వీసెస్ ని డెవలప్ చేసుకోవడానికి వెబ్ API నేర్చుకోవాలి. అలానే latest technology platform independent .NET Core కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ ఎలా నేర్చుకోవాలి, ఎక్కడ నేర్చుకోవాలి అనేది చూద్దాం. చాలా మంది ఏమనుకుంటాము, .NET కి యూట్యూబ్ సరిపోతుంది అనుకుంటాం. బట్ కానీ అది సరిపోదు. ఎందుకంటే నువ్వు ఎలా నేర్చుకుంటావు, బిట్స్ అండ్ పీసెస్ గా నేర్చుకుంటావు. అంటే ఏమి, చిన్న చిన్న టాపిక్స్ లాగా నేర్చుకుంటాం. ఈ డాట్స్ అన్ని కలపడానికి కంపల్సరీ మనకేంటి, ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కావాలి. ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అయితే దేన్ని ఎలా ఎక్కడ వాడాలి అనేది మీకు గైడ్ చేస్తారు. నన్ను అడిగితే కంపల్సరీ ఒక ప్రాపర్ ఎక్స్పీరియన్స్డ్ ట్రైనర్ దగ్గర నేర్చుకోవాలి. అది ఇన్స్టిట్యూట్ కావచ్చు, లేకపోతే ఎవరైనా ఇంట్లో నేర్పిస్తున్నా పర్వాలేదు. దాని దగ్గరికి వెళ్ళి నేను పైన చెప్పిన టాపిక్స్ అన్ని నీట్ గా ప్రాక్టికల్ గా నేర్చుకోవాలి. మినిమం 3 months course చేసి తర్వాత ప్రాక్టికల్ గా ప్రాజెక్ట్ లో, రియల్ టైం ప్రాజెక్ట్ లో 2 months minimum work చేస్తే నీకు end to end application command అనేది వస్తుంది. సో తర్వాత నువ్వు ఎక్కడ ఎలా ట్రై చేసినా జాబు ఈజీగా వస్తుంది. మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కమెంట్స్ లో తెలియజేయండి. Thank you.